ఒకటి ముప్పై ఏడు నుండి చూడడం. ఆయన ప్రతి దినము ప్రతి దినము పగటి ఏం చేస్తున్నాడు? దేవాలయములో బోధించుచు రాత్రి వేళ ఒలీవల కొండకు వెళ్ళుచూ రోజులను గడుపుతున్నాడు ఆయన. చూడండి, దీనిని బట్టి మనం ఆలోచిస్తే ఆయనకు రెండు కళ్ళుంటే ఒక కన్ను వాక్యానికి, మరొక కన్ను ప్రార్థనకి. ఒక నేత్రం వాక్యమునకు, మరొక నేత్రము ప్రార్థన. రోజులో మనం ఎంత మందితో మాట్లాడతాం ప్రియులారా? ఎంతమందితో మాట్లాడతాం? అసలు జ్ఞాపకం చేసుకుంటే, ఆలోచిస్తే కొంతమంది ఉంటారండి మన జీవితంలో, అసలు వాళ్ళతో మాట్లాడకుండా ఉండలేం. ఖచ్చితంగా రోజుకి ఒక్కసారైనా వాళ్ళతో మనం మాట్లాడకుండా ఉండలేం ప్రియులారా. ఏం మాట్లాడుతున్నాం? పనికొచ్చే మాటలు ఏమైనా మాట్లాడుతున్నామా? అన్ని పనికిరాని మాటలే, అన్ని వ్యర్థపు మాటలే, వ్యర్థపు మాటలే. మీకు ఒక ప్రశ్న వేస్తా, వ్యర్థపు మాటలు అంటే అర్థం ఏంటి? వ్యర్థపు మాటలు అంటే ఏవి? ఏవి వ్యర్థపు మాటలు? జవాబు చెప్పమంటారా? దేవునితో మాటలాడని మాటలన్నీ వ్యర్థపు మాటలే. దేవునితో కానివి ఏవైనా అవి వ్యర్థపు మాటలే అని గుర్తుపెట్టుకోవాలి. అర్థమైందండి? వాటన్నిటికీ లెక్క చెప్పక తప్పదు. లెక్క చెప్పాలా? లెక్క చెప్పాల్సిందే. దేవునితో మాట్లాడేవి దేవునికి సంబంధించిన మాటలు తప్ప మరి ఏ మాటలు మాట్లాడినా అవన్నీ వ్యర్థపు మాటల కిందే వస్తాయి. అందుకే అన్నాడు మత్తయి పన్నెండు అనుకుంటా, పన్నెండో అధ్యాయం ముప్పై ఆరు చదవండి, పన్నెండు ముప్పై ఆరు. నేను మీతో చెప్పేది ఏంటంటే, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి అది విమర్శ దినమున లెక్క అప్పచెప్పవలసి ఉన్నది.
మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటకు లెక్క అప్పు చెప్పాలి. ఏమండి, మన సమయం అంతా ఇలా గడిచిపోతే ఎలా చెప్పండి? మన టైం అంతా ఇలా అయిపోతే ఎలా చెప్పండి? అసలే దేవుడు మనకిచ్చినటువంటి సమయం ఎంత, మన ఆయుష్ ఎంత, ఎంతో చిన్నది కదండి, ఎంతో కొద్దిది కదండి. చిన్న ఆయుష్ మంది, కొద్ది ఆయుష్కాలం మనది. ఈ కొద్ది ఆయుష్కాలం కూడా, ఈ కొద్ది సమయం కూడా మనం దేవునికి కేటాయించకుండా, దేవుని కొరకు కేటాయించకుండా వ్యర్థమైన వాటి కొరకు కేటాయిస్తే విమర్శ దినమున ఏమి చెప్పాల్సి వస్తుంది? లెక్క అప్పచెప్పవలసినటువంటి వారమై ఉంటామని గుర్తుపెట్టుకోండి. ప్రార్థన అంటే ఏం చెప్పాను? ఆయనతో కలిసి ఉండటం. ఆయనతో కలిసి ఉండటం అనేది ప్రార్థన అవుతుంది. ఆయనతో కలిసి ఉండటానికి ఇంట్రెస్ట్ ఉండాలి. ఇంట్రెస్ట్. భార్యతో కలిసి ఉండటానికి కలిసి ఉంటావు, ఎందుకు ఇంట్రెస్ట్ నీకు? భార్యతో కలిసి ఉండటం, భర్తతో కలిసి ఉండటం ఇంట్రెస్ట్ నీకు. మరి దేవునితో కలిసి ఉండలేకపోతున్నావు అంటే నీకు ఇంట్రెస్ట్ లేదు, ఆసక్తి లేదు. ఆసక్తి లేదు. ఆసక్తి లేకపోతే ఏమవుతుందో తెలుసా? ఆయన మనతో కలిసి ఉండటానికి ఆసక్తి చూపడు. నువ్వు చూపించావా నేను చూపించడానికి? నాతో కలిసి ఉండటానికి నువ్వు ఇష్టపడ్డావా? నీతో కలిసి ఉండటానికి నేను ఇష్టపడటానికి? నువ్వు వచ్చావా నేను రావటానికి? అని ఆయన పలికేటువంటి జవాబు ఈ జవాబు ఖచ్చితం ఇది. కనుక బైబుల్ని పరిశీలన చేస్తే మొదట మనమే ఆయన తట్టునకు తిరగాలి. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. ముందు మీరే, తర్వాత ఆయన అనేటువంటి మాటలు తన గ్రంథంలో రాసి ఉంచాడు ఆయన.